కాని ఆమె ముఖాన్ని దిగులుగా పెట్టి అఖిల వైపు చూస్తూ, అఖిల, ఇప్పుడు మన కుటుంబం నిలబడాలంటే డబ్బు కావాలి. నువ్వు ఎంత ఇవ్వగలవో అంత ఎక్కువగా ఇస్తే బాగుంటుంది. మిగతా డబ్బును నేను ఎలాగోలా కలెక్ట్ చేస్తాను. ఆ డబ్బుతో మనం ఈ ఇబ్బందుల నుండి బయటపడతాం అని అంది. వెంటనే స్వరూప్ కూడా, నువ్విదంతా ఫ్రీగా ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము నిన్ను ఉపయోగించుకుంటున్నామని నువ్వనుకోవాల్సిన పనిలేదు. నువ్వు డబ్బు ఇచ్చినందుకు మన ఫ్యామిలీ బిజినెస్లో కొన్ని షేర్స్ నీకు తిరిగి ఇస్తాను అని చెప్పాడు. ఆ మాటలు విని అఖిల ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా కూర్చుంది. కాని ఆ మాటలు విన్న శైలజ మాత్రం సైలెంట్గా ఉండలేకపోయింది. దాంతో ఆవేశంగా, అసలు ఇలా అడగడానికి మీకెంత ధైర్యం అని కళ్ళలో నిప్పులు కురిపిస్తూ అంది. నిజానికి శైలజకు ఇప్పటివరకు ముక్తాదేవి అంటే అపరిమితమైన గౌరవం, అంతులేని భయం ఉండేది. కాని ఇప్పుడు వాళ్ళు లేకపోయినా సరే తాము బ్రతకగలమనే నమ్మకం శైలజలో కలిగింది. అందుకే వాళ్ళిద్దర్నీ ఆమె కొంచెం కూడా కేర్ చేయాలని అనుకోలేదు. అఖిల వెంటనే తన తల్లిని ఆపి, మమ్మీ ఒక్క నిమిషం ఆగు అని చెప్పి ముక్తాదేవి వైపు చూసి, గ్రానీ, నువ్వడిగిన దానికి నేను ఒప్పుకుంటున్నాను. నీకోసం ఆ ఫ్యామిలీకి సహాయం చేస్తానని మాట ఇస్తున్నాను. నా దగ్గర మీరు ఎక్స్పెక్ట్ చేసినంత డబ్బు లేదు. కానీ కొంత అమౌంట్ను మాత్రం ట్రాన్స్ఫర్ చేయగలను అని అంది. ఆ మాట విన్న శైలజ ఇక ఆగలేనట్లు, అఖిల, నీకేమైనా పిచ్చి పట్టిందా? వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలిసి కూడా మళ్ళీ డబ్బు మొత్తం వాళ్ళకి ఇస్తానని ఎందుకు చెప్తున్నావు? వాళ్ళు చేసిన మోసం వల్ల మనం ఎంత కష్టపడ్డామో నీకు తెలీదా? ఇప్పుడిప్పుడే ఎవరి అండా లేకపోయినా మనం బ్రతకడం నేర్చుకుంటున్నాం. ఇలాంటి టైంలో నువ్వు మళ్ళీ వాళ్ళని ఎందుకు నమ్ముతున్నావు? నువ్వు వాళ్లకు ఏ సహాయం చేయడానికి వీల్లేదు అని అంది. కాని అఖిల తన తల్లి మాటలు పట్టించుకోకుండా ముక్తాదేవి వైపు చూసి, కానీ నాది ఒక కండిషన్ అని అంది. అది వినగానే ముక్తాదేవి, స్వరూప్ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మళ్ళీ వెంటనే ముక్తాదేవి నవ్వుతూ, నీ కండిషనేంటో చెప్పు తల్లి, నువ్వేమడిగినా నేను చేస్తాను అని ప్రేమగా అంది. నేను కొత్తగా ఏమీ చెప్పట్లేదు. కానీ కాసేపటి క్రితం స్వరూప్ చెప్పాడు కదా, అదే నిజం చేద్దాం. మీరు తీసుకుంటున్న డబ్బుకు బదులుగా నాకు ముక్తా ఫ్యామిలీ బిజినెస్లో ఫార్టీ పర్సెంట్ షేర్స్ కావాలి అని డైరెక్ట్గా చెప్పింది అఖిల. ముక్తాదేవి ఆ మాటలకు ఒక క్షణం కూడా ఆలోచించకుండా, పర్వాలేదు, నువ్వు సరైన సమయంలో డబ్బిచ్చి హెల్ప్ చేస్తున్నావు. నువ్వు కోరుకున్నట్లే ఆ షేర్స్ని నీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తాను. మేము ఎంత తప్పు చేసినా ఈ సమయంలో మన ఫ్యామిలీని ఆదుకుంటున్నావు, మాకది చాలు అని ఆనందంగా చెప్పింది. నిజానికి అఖిల తమ వలలో పడిపోయిందని ముక్తాదేవి, స్వరూప్ ఇద్దరికీ అప్పటికే ఆనందంగా ఉంది. ప్రస్తుతం ముక్తాదేవి ఫ్యామిలీ షేర్స్కి ఏ వాల్యూ లేదు. అవి చెల్లని చిత్తు కాగితాలతో సమానం. వాటిని అఖిల కావాలని అడగడంతో వాళ్ళు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఇంకా చెప్పాలంటే కేవలం అఖిల ఫార్టీ పర్సెంట్ షేర్స్ మాత్రమే అడిగింది. ఒకవేళ ఆమె ఎయిటీ పర్సెంట్ షేర్స్ అడిగినా కూడా ఇవ్వడానికి వాళ్ళు ముందే నిర్ణయించుకుని వచ్చారు. సరే గ్రానీ, ఇదే డీల్. మీరు వెళ్ళి అగ్రిమెంట్ రెడీ చేయమని లాయర్కి చెప్పండి. అగ్రిమెంటుపై సైన్ పూర్తయ్యాకే డబ్బు ట్రాన్స్ఫర్ జరుగుతుంది అని చెప్పింది అఖిల. కాని శైలజ అప్పటికీ తన ప్రయత్నాన్ని ఆపకుండా, అఖిల, నువ్వు తెలివైన దానివి అనుకున్నాను, కాని పిచ్చిదానిలా ప్రవర్తిస్తున్నావు. ఇప్పుడు ఆ ఫ్యామిలీ షేర్స్కి ఎలాంటి వాల్యూ లేదు. కనీసం నాకు తెలిసిన విషయం కూడా నీకు తెలియడం లేదా అని వాళ్ల ముందే కూతుర్ని నిలదీసింది. కాని అఖిల, మమ్మీ, నిన్ను మాట్లాడొద్దని చెప్పాను కదా అని చెప్పి తల్లిని అక్కడే ఆపేసింది. ఇంకా తాము అక్కడే ఉంటే శైలజ మాటలు విని అఖిల మళ్లీ డీల్ క్యాన్సిల్ చేసుకుంటుందేమోనని భయపడిన ముక్తాదేవి వెంటనే పైకి లేచి, సరే అమ్మా అఖిల, నీ మాట మీద నాకు నమ్మకముంది. నువ్విచ్చిన మాట వెనక్కి తీసుకోవు. ఇక నేను వెళ్ళి వెంటనే అగ్రిమెంట్ పేపర్స్ రెడీ చేయించి నీకు కబురు పంపిస్తాను అని చెప్పింది. దాంతో అఖిల సరే అంటూ తల ఊపింది. దాంతో ముక్తాదేవి అక్కడి నుంచి బయలుదేరబోతూ మళ్ళీ వెనక్కి తిరిగి ఒక క్షణం తటపటాయిస్తూ, రేపు దీపావళి పండుగ, మీ ఇద్దరూ భోజనానికి మనింటికి రండి. ఇక నుండి మీరు కూడా ఆ ఇంట్లో కుటుంబ సభ్యులని అందరికీ తెలిసేలా చేస్తాను. మనమంతా ఒక కుటుంబం అని అంది. లేదు గ్రానీ, నేనిప్పుడే లాంగ్వేజీ అకాడమీలో జాయిన్ అయ్యాను. కాబట్టి ఇలాంటి వాటికి నాకు టైం కుదరడం లేదు. అంతేకాకుండా ఈ ఫెస్టివల్కి మా ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాను. I'm sorry అని ఆమె ముఖాన్నే చెప్పింది అఖిల. ఆ మాటలకు ముక్తాదేవి కొంచెం నిరాశపడినా వెంటనే సర్దుకొని, సరే నువ్వు సంతోషంగా ఉంటే అంతే చాలు, ఇక మేం బయలుదేరుతాం అని చెప్పి స్వరూప్ సహాయంతో నడుస్తూ బయటకు వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వెంటనే శైలజ ఆవేశంగా, అఖిల, నువ్వేం చేశావో నీకర్థమవుతుందా? ఇన్ని రోజులు కష్టపడి సంపాదించిన డబ్బు మొత్తం మళ్ళీ వాళ్ళ చేతుల్లో ఎందుకు పెడుతున్నావు అని పెద్దగా అరిచింది. దాంతో అప్పటిదాకా తన తల్లిపై ఉన్న కోపాన్ని కంట్రోల్ చేసుకున్న అఖిల ఒక్కసారిగా బస్ట్ అవుతూ, మరేం చేయమంటావు మమ్మీ? నేను ఇంత కష్టపడి సంపాదించిన డబ్బుని తెలిసి కూడా నువ్వు గ్యాంబ్లింగ్లో పెట్టి డబ్బు మొత్తాన్ని నాశనం చేస్తున్నావు. నా మాటలతో నిన్ను ఆపలేకపోతున్నాను. కనీసం వాటితో కొన్ని షేర్స్ అయినా కొంటే ఇప్పుడు కాకపోయినా మరికొన్ని రోజులకైనా వాటి వాల్యూ పెరుగుతుందని ఒక నమ్మకం ఉంటుంది. కానీ నువ్వు గ్యాంబ్లింగ్లో పెడితే ఆ డబ్బు మళ్ళీ మనకి వెనక్కి తిరిగి వస్తుందా? ఈ రెండింట్లో ఏది తెలివైన నిర్ణయమో నువ్వే చెప్పు అని తల్లిపై ఆవేశంగా అరిచింది అఖిల. దాంతో శైలజ నోరు ఒక్కసారిగా మూతపడిపోయింది. అఖిల ఆ నిర్ణయం తీసుకోవడానికి కారణం తానే అని తెలిసి ఆమె ఏం సమాధానం చెప్పాలో తెలియక తడబడుతూ, అంటే నా వల్లే ఇదంతా చేస్తున్నావా అని అడిగింది.
అవును, ఇందులో ఎలాంటి సందేహం లేదు. నా దగ్గర డబ్బు ఉంటే నువ్వు నాశనం చేస్తావని ఒకే ఒక్క కారణంతో వాళ్ళంటే ఎంత కోపం ఉన్నా ఈ పని చెయ్యక తప్పలేదు. అర్థమైందా? అని చెప్పి విసురుగా తన గదివైపు వెళ్ళబోతూ మెట్లవైపు చూసిన అఖిల ఒక్కసారిగా ఆగిపోయింది. అక్కడ నిలబడి ఉన్న సాగర్ మౌనంగా వాళ్ళనే చూస్తూ నుంచున్నాడు. అఖిల తీసుకున్న నిర్ణయం తెలుసుకున్న సాగర్ ఏం చేయబోతున్నాడు? తన వల్ల అఖిల బాధపడుతుందని తెలుసుకున్న శైలజలో మార్పు వస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.